మన ఫస్ట్ జ్యూస్ ఈ గ్రీన్ జ్యూస్. ఈ గ్రీన్ జ్యూస్ రెగ్యులర్గా తాగడం వల్ల మంచి బెనిఫిట్స్ చూస్తారు. ఇందులో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇది హెల్తీగానే కాదు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. డెఫినెట్లీ ట్రై చేయాల్సిన రెసిపీ. ఈ గ్రీన్ జ్యూస్ ప్రిపరేషన్లో మనం గ్రీన్ కలర్లో ఉన్న ఇంగ్రీడియంట్స్నే యూస్ చేస్తాము. ఈ పర్టికులర్ జ్యూస్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కీరా, ఉసిరికాయ, ఇంకా కర్రీ లీవ్స్. మనందరికీ తెలుసు కీరాలో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. వెయిట్ లాస్కి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇమ్యూన్ సిస్టమ్ని సపోర్ట్ చేస్తుంది. ఫేస్ని కూడా మంచి గ్లోగా ఉంచుతుంది. కీరా మంచి బెనిఫిట్స్ ఇస్తుంది. డెఫినెట్లీ ట్రై చేయండి కీరాని ఈ జ్యూస్లో. ఆమ్లాలో సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది. హెల్త్కి చాలా చాలా మంచిది. రెగ్యులర్గా ఆమ్లాని కన్జ్యూమ్ చేయడం వల్ల హెయిర్ గ్రోత్ కూడా ప్రాపర్గా ఉంటుంది. ఇంకా కర్రీ లీవ్స్లో కొలెస్ట్రాల్ని, డయాబెటీస్ని తగ్గించే ప్రాపర్టీస్ ఉంటాయి. హెయిర్ గ్రోత్ని కూడా ప్రమోట్ చేస్తుంది. కర్రీ లీవ్స్ నుంచి చెప్పని అవసరం లేదు, ఈజీగా బయట దొరుకుతాయి, తక్కువ కాస్ట్ ఉంటాయి, బెనిఫిట్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. ఫస్ట్ కీరాని చిన్న ముక్కలుగా కట్ చేయండి. ఆమ్లాని కూడా చిన్న ముక్కలుగా కట్ చేయండి. కర్రీ లీవ్స్ని కూడా కొంచెం చుంచుకోండి. ఒక మిక్సీ జార్ తీసుకొని వీటన్నిటిని మిక్సీ జార్లో వేసి హాఫ్ కప్ ఆఫ్ వాటర్ వేయండి. ఎక్కువ వాటర్ అవసరం లేదు, ఎందుకంటే కీరాలో ఎక్కువ వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి. ఈ జ్యూస్ని రెగ్యులర్గా తాగడం వల్ల మెయిన్లీ హెయిర్ గ్రోత్ ప్రమోట్ అవుతుంది. ఫస్ట్ హెయిర్ ఫాల్ స్టాప్ అవుతుంది. డెఫినెట్లీ ట్రై చేయాల్సిన జ్యూస్. మంచి బెనిఫిట్స్తో ఎంతో ఆరోగ్యకరంగా ఉంటుంది. మన సెకండ్ జ్యూస్ వచ్చేసి ఈ క్యారెట్ మోసంబి జ్యూస్. చాలా టేస్టీగా ఉంటుంది ఈ జ్యూస్ అయితే. మిగతా రెండు జ్యూస్లు నేను చెప్పే దాంట్లో కొంచెం ఆడ్గా ఉన్నా సరే ఈ జ్యూస్ మాత్రం ఫస్ట్ టైంకే మీకు చాలా నచ్చేస్తుంది. ఇంకా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ కంప్లీట్గా ఈ జ్యూస్ని ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఇంకా చాలా చాలా హెల్త్. ఈ జ్యూస్కి మనకు కావాల్సింది ఆరెంజ్, మోసంబి ఇంకా లెమన్. మోసంబిలో సి విటమిన్ ఉంటుంది, బాడీని హైడ్రేటెడ్గా ఉంచుతుంది. క్యారెట్ ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తుంది, ఐ సైట్ని ప్రమోట్ చేస్తుంది, స్కిన్ని కూడా మంచి గ్లోగా ఉంచుతుంది. లెమన్ మనందరి ఇంట్లో ఈజీగా అవైలబుల్గా ఉంటుంది. లెమన్లో సి విటమిన్ ఎక్కువ ఉంటుంది, ఇంకా వెయిట్ లాస్కి కూడా బాగా హెల్ప్ అవుతుంది. సో ఈ ఇంగ్రీడియంట్స్ని పీల్ తీసేసి వాష్ చేసేసుకొని, క్యారెట్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని, మోసంబిని ఇలా పీల్ తీసేసుకొని మిక్సీ జార్లో వేసేసి వీటిలో కొంచెం వాటర్ వేయండి. ఎక్కువ వాటర్ వేయొద్దు. ఎక్కువ వాటర్ వేస్తే మనకి ఫ్లేవర్ తెలియదు. సో ఎక్కువ వాటర్ వేస్తే మొత్తం వాటరే ఉంటుంది. అలా కాకుండా హాఫ్ కప్ ఆఫ్ వాటర్ వేసేసి ఫిల్టర్ చేసేసుకోవడమే. ఈ పల్ప్ని రిమూవ్ చేయొచ్చు. యాక్చువల్లీ ఇలా తాగడమే బెటర్.
ఎందుకంటే పల్ప్ వస్తుంటే మధ్యలో తాగలేం కదా, సో అందుకే పల్ప్ రిమూవ్ చేసేసి ప్యూర్ జ్యూస్ని ఎంజాయ్ చేయండి. ఈ జ్యూస్ తాగడం వల్ల స్కిన్ భలే గ్లోగా ఉంటుంది. ట్రై చేయండి. మన నెక్స్ట్ జ్యూస్ ఈ సూపర్ Healthy juice. ఈ జ్యూస్ రెగ్యులర్గా తాగడం వల్ల బ్లడ్ లేని వాళ్ళకి బ్లడ్ డెఫినెట్లీ ఇంప్రూవ్ అవుతుందండి. సెవెన్ డేస్ ఈ జ్యూస్ని మీరు ప్రిఫర్ చేయండి. మీరు బ్లడ్ ఇంప్రూవ్ అవ్వకపోతే నన్ను అడగండి. బ్లడ్ ఇంప్రూవ్మెంట్కి ఒక best best the best juice అని చెప్పొచ్చు. ఖచ్చితంగా ట్రై చేయండి, రిజల్ట్స్ పక్కాగా చూస్తారు. సో ఈ జ్యూస్ కోసం మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కీరా, బీట్రూట్ ఇంకా పాలక్ లీవ్స్. బీట్రూట్లో విటమిన్ బి నైన్ ఉంటుంది, ఇంకా బ్లడ్ని ఇంప్రూవ్ చేసే ప్రాపర్టీస్ ఉంటాయి. చాలా మంచిదండి బీట్రూట్ హెల్త్కి. ఇంకా కీరా గురించి మనం ఆల్రెడీ చెప్పుకున్నాము. కీరాలో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది అండ్ వెయిట్ లాస్కి కూడా బాగా హెల్ప్ అవుతుంది. పాలక్ గురించి చెప్పనవసరం లేదు, గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ అన్నీ చాలా హెల్దీ కదా. పాలక్లో ఐసైట్ ఇంప్రూవ్ చేసే ప్రాపర్టీస్ ఉంటాయి, ఇంకా హెల్దీ స్కిన్ని మెయింటైన్ చేస్తాయి. సో ఈ త్రీ ఇంగ్రీడియంట్స్ని మిక్సీ జార్లో వేసేసి కొద్దిగా వాటర్ వేసేసి బ్లెండ్ చేసి పల్ప్ అంతా రిమూవ్ చేసేసి ప్లెయిన్ జ్యూస్ని ఎంటీ స్టమక్ మీద సెవెన్ డేస్ తాగితే మీ హెల్త్లో డెఫినెట్లీ మంచి రిజల్ట్స్ చూస్తారు. తప్పకుండా ట్రై చేయాల్సిన జ్యూస్ ఇది. చాలా అంటే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇదండి నా త్రీ జ్యూసెస్ కలెక్షన్. ఈ జ్యూసెస్ని నేను రెగ్యులర్గా తీసుకుంటాను, అందుకే నేను మీకు రికమెండ్ చేస్తున్నాను. మంచి రిజల్ట్స్ చూస్తారు. ఈ త్రీ జ్యూసెస్ డిఫరెంట్ కలర్స్లో, డిఫరెంట్ టేస్ట్తో, డిఫరెంట్ హెల్త్ బెనిఫిట్స్ని బూస్ట్ చేస్తాయి. చాలా మంచిదండి. మీరు ఒక టార్గెట్ లాగా పెట్టేసుకొని ప్రతిరోజు ఈ జ్యూసెస్ని కన్జ్యూమ్ చేయడం వల్ల మంచి బెనిఫిట్స్ చూస్తారు. మార్నింగ్ బ్రష్ చేసుకున్న తర్వాత ఎంటీ స్టమక్ మీద రెగ్యులర్గా ఈ జ్యూసెస్ని తాగండి, మంచి హెల్త్ని సొంతం చేసేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేసేసి ఫాలో చేసేయండి. Thank you so much for watching this video. ఇక్కడి వరకు నా వీడియో చూసినందుకు చాలా చాలా thanks. మరో వీడియోతో మీ ముందుంటాను. Bye everyone.
Please subscribe.